T20 ప్రపంచ కప్ 2024లో మరో థ్రిల్లింగ్ మ్యాచ్ దక్షిణాఫ్రికా బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగింది. పాకిస్తాన్ టీమిండియా మధ్య జరిగిన లో స్కోరింగ్ మ్యాచ్ ను తలపిస్తూ మరో లో స్కోరింగ్ థ్రిల్లర్ మ్యాచ్ దక్షిణాఫ్రికా బంగ్లాదేశ్ జట్ల మధ్య చోటు చేసుకుంది. దక్షిణాఫ్రికా జట్టు కేవలం 113 పరుగులను డిపెండ్ చేసి 4 పరుగుల తేడాతో బంగ్లాదేశ్ పై గెలుపొందింది. దీంతో T20 ప్రపంచ కప్ చరిత్రలోనే అతి తక్కువ స్కోరును డిపెండ్ చేసిన జట్టుగా దక్షిణాఫ్రికా జట్టు సరికొత్త చరిత్రను లిఖించింది. ఈ మ్యాచ్లో ఎన్నో అద్భుత ఘట్టాలు చోటు చేసుకున్నాయి. చివరి ఓవర్ చివరి బంతి వరకు చాలా రసవత్తరంగా సాగిన ఈ మ్యాచ్ క్రికెట్ అభిమానులకు ఒక థ్రిల్లింగ్ సినిమా ఎక్స్పీరియన్స్ ను చూపించింది. కేశవ్ మహారాజ్ వేసిన 20వ ఓవర్లో ఎన్నో ఆసక్తికర ఘట్టాలు చోటు చేసుకున్నాయి. 6 బంతులకు 11 పరుగులు చేస్తే బంగ్లాదేశ్ గెలుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో బంతి తీసుకున్న కేశవ్ మహారాజ్ సూపర్ బౌలింగ్ తో అదరగొట్టాడు. ఇదే ఓవర్లో మొదటి బంతిని వైడ్ వేసి ఆ తర్వాత రన్అట్ మిస్ చేసి దక్షిణాఫ్రికాకు టెన్షన్ పెంచాడు. కానీ ఆ మరుసటి బంతికే వికెట్ పడగొట్టాడు. చివర్లో 2 బంతులకు 6 పరుగులు చేయాల్సినప్పుడు మహమ్మదుల్లా భారీ షాట్ కొట్టగా బౌండరీ లైన్ వద్ద మార్కరం సూపర్ క్యాచ్ అందుకుని బంగ్లాదేశ్ కు గెలుపుని దూరం చేశాడు. అలా చివరి ఓవర్లో కేశవ్ మహారాజు సూపర్ బౌలింగ్, మార్కరం అద్భుత ఫీల్డింగ్ కేక పెట్టించాయి, దక్షిణాఫ్రికాను గెలిపించాయి. ఈ మ్యాచ్లో గెలవడం ద్వారా దక్షిణాఫ్రికా జట్టు గ్రూప్ స్టేజ్ లో వరుసగా 3 మ్యాచ్లు గెలిచి 6 పాయింట్స్ సాధించి పాయింట్స్ టేబుల్లో మొదటి స్థానాన్ని దక్కించుకోవడమే కాకుండా T20 ప్రపంచ కప్ 2024లో సూపర్ 8 కు అడుగుపెట్టిన తొలి జట్టుగా నిలిచింది. ఈ విషయాన్ని ఐసీసీ అధికారికంగా ప్రకటించింది. ఇక బంగ్లాదేశ్ జట్టు ఆడిన 2 మ్యాచ్ల్లో ఒకటి గెలిచి ఒకటి ఓడిపోవడంతో 2 పాయింట్స్ తో రెండవ స్థానంలో ఉంది. మొత్తానికి దక్షిణాఫ్రికా ఆటగాళ్లలో కొంతమంది ఆటగాళ్లు ఆశించిన మేర రాణించకపోయినా ఆ జట్టు మాత్రం విజయాల బాట పట్టి వరుస విజయాలు సాధిస్తోంది. ఆ బ్యాట్స్మెన్ కూడా గాడిలో పడితే దక్షిణాఫ్రికా జట్టు ఈ ప్రపంచ కప్లో చాలా ప్రమాదకర జట్టుగా మారే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఈ మ్యాచ్ హైలైట్స్ విషయానికి వస్తే టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా జట్టు మొదట బ్యాటింగ్ చేయాలని డిసైడ్ అయింది. బ్యాటింగ్ దిగిన దక్షిణాఫ్రికా జట్టుకు ఎప్పట్లాగే ఆ జట్టు బ్యాట్స్మెన్ షాక్ ఇచ్చారు. 0 పరుగులకు రీజా హెన్రిక్స్, 4 పరుగులకు వన్ డౌన్ బ్యాట్స్మెన్ మార్కరం, 0 పరుగులకు ట్రిస్టన్ స్టబ్స్ పెవిలియన్ చేరారు. ఈ షాక్ నుండి తేరుకోకముందే డికాకు 18 పరుగులకు అవుట్ అయిపోయాడు. దీంతో దక్షిణాఫ్రికా జట్టు 23 పరుగులకి 4 వికెట్లు కోల్పోయింది. రీజా హెన్రిక్స్, మార్కరం చాలా దారుణమైన ఫామ్ లో ఉన్నారు. డికాక్ కూడా అంత గొప్పగా ఆడడం లేదు. ఈ టాప్ 3 బ్యాట్స్మెన్ ఆడకపోవడం వల్ల ప్రతి మ్యాచ్లో దక్షిణాఫ్రికా విపరీతంగా ఇబ్బందులు పడుతోంది. ఈ మ్యాచ్లో కూడా అదే జరిగింది. కీలకమైన సమయంలో ఆరంభంలోనే 4 వికెట్లు కోల్పోవడంతో దక్షిణాఫ్రికా జట్టు విపరీతమైన ఒత్తిడికి లోనైంది. ఇటువంటి పరిస్థితుల్లో middle order batsmen Klaasen, David Miller ఇద్దరూ కలిసి ఐదో వికెట్కు 78 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పి దక్షిణాఫ్రికాకు కొత్త ఊపిరి పోశారు. వీరిద్దరూ గనక త్వరగా అవుట్ అయి ఉంటే దక్షిణాఫ్రికా జట్టు 60 లేదా 70 పరుగుల లోపే ఆలౌట్ అయిపోయేది. క్లాసెన్, డేవిడ్ మిల్లర్ చాలా జాగ్రత్తగా ఆడడంతో దక్షిణాఫ్రికా జట్టు 100 పరుగుల మార్కును అందుకోగలిగింది. వీరిద్దరూ చివరి వరకు ఉండి ఉంటే దక్షిణాఫ్రికా జట్టు మరింత ఎక్కువ స్కోరు చేసేది. కానీ డెత్ ఓవర్లు ప్రారంభమయ్యాక 44 బంతులు 46 పరుగులు చేసిన Klaasen, Taskin Ahmed clean bowled అయ్యాడు. ఇక 35 బంతుల్లో 29 పరుగులు చేసిన డేవిడ్ మిల్లర్ కూడా హుస్సేన్ బౌలింగ్ లో బౌల్డ్ అయ్యాడు. దీంతో దక్షిణాఫ్రికా స్కోరు వేగం చివర్లో బాగా నెమ్మదించింది. మార్కో జాన్సన్ 5 పరుగులు, మహారాజు 4 పరుగులు చేయడంతో దక్షిణాఫ్రికా జట్టు 20 ఓవర్లకు గాను 6 వికెట్లు నష్టపోయి 113 పరుగులు చేయగలిగింది. బంగ్లాదేశ్ బౌలర్స్ లో తజీమ్ హసన్ 3 వికెట్లు, టస్కిన్ అహ్మద్ 2 వికెట్లు, రిషద్ హుస్సేన్ 1 వికెట్ దక్కించుకున్నారు. 114 పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన బంగ్లాదేశ్ జట్టుకు రెండో ఓవర్లోనే ఓపెనర్ టామ్జిద్ హుస్సేన్ 9 పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. Opener Shanto, one down batter Liton Das కలిసి రెండో వికెట్ కు 20 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. ఈ భాగస్వామ్యం బాగా సాగుతోంది అని అనుకుంటున్న తరుణంలో 9 పరుగుల వద్ద లిటన్ దాస్ అవుట్ అవ్వగా, ఆ తర్వాత 4వ స్థానంలో వచ్చిన షకీబుల్ హసన్ 3 పరుగుల వద్ద అవుట్ అవ్వడంతో బంగ్లాదేశ్ జట్టు 37 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది. బాగానే ఆడుతున్నట్లు కనిపించిన ఓపెనర్ షంటో 14 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అవుట్ అవ్వడంతో బంగ్లాదేశ్ జట్టు 50 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. ఇటువంటి పరిస్థితుల్లో తౌహిద్ హృదయ్, మహమ్మదుల్లా కలిసి ఐదో వికెట్ కు 44 పరుగుల కీలక భాగస్వామ్యం నెలకొల్పి దక్షిణాఫ్రికా బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. వీరిద్దరే మ్యాచ్ను గెలిపిస్తారేమో అని అనిపించింది. కానీ 34 బంతుల్లో 37 పరుగులు చేసిన తౌహిద్ హృదయ్ను కూడా రబాడా అవుట్ చేయడంతో మ్యాచ్ రసకందాయంలో పడింది. చివర్లో రబాడా, కేశవ్ మహారాజు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడం, అదే సమయంలో దక్షిణాఫ్రికా బౌలర్ల సూపర్ బౌలింగ్ దెబ్బకు బంగ్లాదేశ్ జట్టు 20 ఓవర్లకు గాను 7 వికెట్లు నష్టపోయి 109 పరుగులు చేసి 4 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. దక్షిణాఫ్రికా బౌలర్స్ లో కేశవ్ మహారాజు 3 వికెట్లు పడగొట్టగా, రబాడా, నార్జ్ చెరొక 2 వికెట్లు పడగొట్టి బంగ్లాదేశ్ గెలుపుకు సమాధి కట్టారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.